భార్గవ్ ఎక్స్క్యూజ్ మీ హైదరాబాద్ అవునండి కొకట్పల్లి సందుబందులో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారు అర్థం కావట్లేదు డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వా లేక సిద్ధ ఆయుర్వేదం వగేరా లేదు డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి మరి అంత చదివి ఉట్టే ఐదు రూపాయలు వైద్యమేనా మీది మా హాస్పిటల్లో జాయిన్ అవ్వండి మీలాంటి గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నాం పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూట్ వేరు నా రూట్ ఓపెన్గా అడుగుతున్నాను నీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేండి కుదరదు నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెత్తస్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కరదట పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లి నీ అబ్బా అంటే అని అర్థం అవుతుందా రే జూబ్లీ హిల్స్ పార్క్ లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు పంజాగుట్టలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ ముయిస్తారా నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పెట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను డాక్టర్ తెల్ల పంచా ఇట్ని చూసి నన్ను ఎర్రి బాగులోడు అనుకున్నావురా నీ తల్లి గిల్లి గిచ్చి కొరికేస్తాను నిన్ను ఈ బెదిరింపులు నాతో పెట్టుకోకో పోతావ్ చచ్చిపోతావ్ ఏంటి పెరగ ఏమంటన్నాడి జంబేల్ ఈడే ఉంటాడు జఫ్ఫగాడ స్లాగి గుమ్ యా అంబేల్ సారీ డాక్టర్ ఎయిర్లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్దాం డానియల్ మాత్రం ఇన్ఫార్మ్ చేయ్ నేను బాడీ వాష్ చేసుకొని వస్తాను నువ్వు రెడీగా ఉండు వెంటనే వెళ్ళి ఇద్దరు ముక్కు తెల్లకనే పిల్లలకి తాళి కట్టి ఊరు మొత్తం ఊరేకుతావు చూడు చెట్టి తండ్రి

చాలాలి తీ ఒక్క కొడదు ఆ డేసి కొట్టు వేసుకు డేటా తగ్గిపోతాంది చెప్తాంది సింగరాయా ఓ సింగరాయా ప్లీజ్ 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 సారీ మ్యామ్ ఐ సంగ్ ఆంటబుజీ ఆఫ్టర్ కాఫీకి పోయి ఇంత దిగజారావు తల పగిలిపోతుంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యూరోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యూరోలు అంటున్నాడు కార్డు కూడా తీసుకుని అంటున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేము వాలెట్ ని రూమ్ లో మర్చిపోయి వచ్చాము యా కూడా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ టాక్సీ ఎక్కువ కావాలి For black coffee, please. 40 euros. Hmm?

మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రిప్ ఇన్ వన్ వర్డ్ పిచ్చపోట్ మీ గురించి ఏం చెప్పరా నా పేరు దిస్ ఇస్ రాబరీ బాబాయ్ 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 మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయండి తిరిగిపోయిన పర్సులు ఏమి ఉంటుందిరా ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు

Angel. Everybody hey. move out! Let's go! Let's go! Let's go! Let's go. Come on! <laughs> very nice, very nice. Congratulations. Go to the ma, go to the ma, go to the Hey, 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 take it easy, bro, easy, easy. Ah, peace, bro. Babo!

నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎదుగుతున్నావు అదేం లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసల్ది ఒరే మనవడా విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తవల పాకలు ఒక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురా అంది ఒట్టి చేతులు రూపుకుంటా వచ్చా ఉంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్యా ఎక్కడ చచ్చినయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రాకలే అని ఇంగ్లీష్ అడిగి

అడవేం ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా ఎంజాయ్ పార్టీ నువ్వు చూసావ్ నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గల్ఫీ వెంకల్ పడి తెలుతునండి వాళ్ళే దెబ్బనకల్ పడి మేమితరం జరుగుతునండి మీన్ వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి తల్వగానే రావాలి టాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో కూర్చు ఎంత వయసు ఉంటుంది 50 ప్లస్ ఆ 50 ప్లస్ 30 ప్లస్ తిరుగుతుంది ఈ 20 ప్లస్ ఎఫ్టీ ప్లస్ కంత తిరుగుతుంది ఇప్పుడు ఏం చేయమంటా నన్ను ఈ 25 ప్లస్ ఉంటే తిరగొచ్చు కదా ఓకే